ఏపీలో రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం ఎలా గెలిచారు, ఎలా గెలిచింది అనేది అయితే లోకేష్ గారు వివరంగా చెప్పడం జరిగింది. గత ప్రభుత్వంలో ఏమేం తప్పులు చేశారు, ఇప్పుడు మనం అలాంటి తప్పులు ఏమేం చేయొద్దు, అభివృద్ధి ఎలా చేయాలి ఏంటి అనేది అయితే లోకేష్ గారు అయితే వివరించడం జరిగింది. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, లోకేష్ గారు రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం ఎలా గెలిచింది, గతం గత ప్రభుత్వంలో ఎలాంటి మిస్టేక్స్ చేశారు, మనం ఎలాంటి అలాంటి మిస్టేక్స్ చేయొద్దు అని చెప్పేసి లోకేష్ గారు చెప్పడం జరిగింది. దీని గురించి మీరేమంటారు?
ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలు వచ్చిన తర్వాత నేను కొంతమందితోటి జనరల్గా మాట్లాడతాం కదా, అసలు ఏ అంశాలు బాగా పనిచేసాయి తెలుగుదేశం పార్టీ గెలవడానికి, కూటమి గెలవడానికి అని అన్నప్పుడు, లేదు తెలుగుదేశం పార్టీ గెలవలేదు, కూటమి గెలవలేదు, జగన్ ఓడాడు అని చెప్పారు కొంతమంది. అదేంటి అని అడిగా. అవును, జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి వ్యతిరేకం కారణంగానే తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చింది. ఆ విషయాన్ని కూటమి గుర్తించాలి, అది గుర్తుపెట్టుకొని పరిపాలన సాగించాలి అని చెప్పి చెప్పారు కొంతమంది నా రాజకీయ విశ్లేషకులు నేను ఇంటర్వ్యూలు చేసినప్పుడు. అందుకే లోకేష్ గారు కబ్ అనేది ఒకటి పెట్టాడు. అంటే కబ్ అంటే cluster unit booth, C U B, cluster unit booth. ఈ సిస్టమ్ ద్వారా ఆర్గనైజ్ సంస్థాగతంగా చేసి పార్టీని బలోపేతం చేయాలి, పార్టీని బలోపేతం చేసి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మళ్ళీ అధికారంలో రావాలి అనేది ఆయన కాన్సెప్ట్. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఎలా వచ్చాము అని అంటే ఆయన ఒకటే చెప్పారు, ఒకే ఒక మాటలో, జగన్మోహన్ రెడ్డి అహం ఏదైతే ఉందో ఆ అహం కారణంగానే కూటమి అధికారంలోకి వచ్చింది, కాబట్టి అలాంటి అహాన్ని మనం ప్రదర్శించకూడదు. అధికారంలోకి వచ్చాం కదా అని చెప్పి అహం ప్రదర్శించకండి, ప్రజల ముందు ప్రదర్శించకండి, కార్యకర్తల ముందు ప్రదర్శించకండి. ఆ అహమే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించి కింద కూర్చోబెట్టింది, పదకొండు స్థానాలు పరిమితం చేసింది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు, అహాన్ని ప్రదర్శించొద్దు అని చెప్పి విస్తృత సమావేశంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారు ఇచ్చినటువంటి సందేశం. అంటే ఎందుకు గెలిచాము, రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మళ్ళా మనం గెలవడానికి ఏం చేయాలి అనే దాని మీద ఆయన చాలా స్పష్టంగా ఒక గైడ్ లైన్స్ ఇచ్చారు, గైడెన్స్ ఇచ్చారు పార్టీ విస్తృత సమావేశంలో క్యాడర్కి కానీ లీడర్లకు కానీ. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు అని అంటే, ఆయన రావడంతో, అధికారంలోకి రావడంతో డే వన్నే ప్రజావేదికను కూల్చేశారు.
ప్రజావేదిక తొమ్మిది కోట్లు పెట్టి నిర్మించింది గత ప్రభుత్వం. అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్నటువంటి చంద్రబాబు గారి ప్రభుత్వం నిర్మించింది. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారం రాగానే కూల్చివేశారు. మరి ఆ తొమ్మిది కోట్ల రూపాయలు పెట్టి కట్టించినటువంటి అది కూల్చినందువల్ల ఎవరికి నష్టం? చంద్రబాబు గారికి నష్టమా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి నష్టమా? ఎవరికి నష్టం? ప్రజలకు నష్టం. ప్రజల సంపద, ప్రజల ఆస్తి, ప్రజలు పన్నులు కడితే వచ్చినటువంటి అమౌంట్ జగన్మోహన్ రెడ్డి గారి జేబులో నుంచి తీలా, అలాగే చంద్రబాబు గారి జేబులో నుంచి తీయరు. వాళ్ళు వాడేటువంటి ప్రతి పైసా, వాళ్ళు ఉపయోగిస్తున్నటువంటి ప్రతి కారు, డీజిలు, ప్రతి వస్తువు అది ప్రజలది. ప్రజలు ఇచ్చినటువంటి సొమ్ము. ఆ ప్రజలు ఇచ్చినటువంటి సొమ్ముతోటి జీతం తీసుకుంటూ మేము ప్రజాసేవ చేస్తామని చెప్పి మీరు అధికారంలోకి వచ్చారు. ప్రజాసేవ చేస్తామని చెప్పి వచ్చి ప్రజల మీదనే నాట్యం ఆడారు. ఎవరు? రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఏ స్థాయిలో నాట్యం ఆడారు అని అంటే, ఆయన తాడేపల్లి నుంచి అడుగు తీసి అడుగు పెట్టకుండా, ఒకవేళ తాడేపల్లి నుంచి బయటికి పోవాలంటే హెలికాప్టర్ హెలికాప్టర్లో వెళ్ళేవాళ్ళు. హెలికాప్టర్లో వెళ్ళేటప్పుడు కింద ట్రాఫిక్ కంట్రోల్ చేసేవాళ్ళు.
<laughs>
ఇలాంటి సంఘటనలు చాలా జరిగాయి.
అవును.
దాన్నే అహం అని పోల్చారు లోకేష్ గారు. తర్వాత ఆయన ఎక్కడికి వెళ్తే ఆ రోజు స్కూల్స్ సెలవు, కాలేజీలకి సెలవు, రోడ్స్కి రోడ్డుకి ఇరువైపులా ఉండేటువంటి చెట్లను నరికేసి పరదాలు కట్టేవాళ్ళు పరదాలు కట్టేవాళ్ళు చెట్లు నరికేసేవాళ్ళు. ఆకాశ మార్గంలో వెళ్ళేటువంటి వాళ్ళకి కింద చెట్లు ఏమంటే వస్తాయి? పోనీ చెట్లు నరికేశారు. ఆయన వస్తున్నారంటే కాన్వాయ్ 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 ఎంత లెక్కన వెళ్తే అంత లెక్క పరదాలు కట్టేవాళ్ళు, అటువైపు ఇటువైపు ఏం కనిపించకుండా. ఇవన్నీ చూసిన తర్వాత ఇది ఒక రాచరిక పాలన అని ప్రజలు ఒక నిర్ధారణకు వచ్చారు. నిర్ధారణకు వచ్చిన తర్వాత పరాకాష్కి ఎప్పుడు వెళ్ళింది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క రాచరికపు ఆలోచన పరాకాష్కి ఎప్పుడు వెళ్ళింది అని అంటే ల్యా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చి ఏం చేశారు ఆయన? ప్రతి పాస్ పుస్తకం మీద ఆయన బొమ్మ ఉండాలన్నారు. ఆయన బొమ్మ వేసి పాస్ పుస్తకాలు ఇచ్చారు. ప్రతి వాళ్ళు ఏమనుకున్నారు, ల్యాండ్ నాది, ఆస్తి నాది, నా ఆస్తి మీద జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ ఏంటి? ఈయనేమన్నా శాశ్వతమా? ఈయనకి అధికారం ఇచ్చింది ఎంత? ఫైవ్ ఇయర్స్ అంతే కదా. ఫైవ్ ఇయర్స్ అధికారం ఇస్తే ఈయన పుస్తకాలు వేసుకోవటం ఏంటి? ఈయన పార్టీ రంగులు వేయటం ఏంటి? ప్రభుత్వాల కార్య ఆస్తుల మీద, ప్రభుత్వ కార్యాలయాల మీద కొన్ని వేల కోట్ల రూపాయలు దుర్వినియోగం చేయటం ఏంటి? పిల్లలకి స్కూల్ బ్యాగ్స్ ఇస్తే స్కూల్ బ్యాగ్ మీద ఫోటో వేస్తుంది, పుస్తకాలు ఇస్తే పుస్తకాల మీద నీ ఫోటో కావాలంటే, ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం పెట్టి కిట్లు ఇచ్చారు, క్రికెట్ కిట్లు. ఆ క్రికెట్ కిట్లలో గార్డు లోపల పెట్టుకునే గార్డు కూడా జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మేసి ఇచ్చారు. ఇది ఆ అసెంబ్లీలో బుచ్చయ్య చౌదరి గారు మాట్లాడారు, ఈ ఈ విషయం కూడా చెప్పారు. బుచ్చి ఇది నిజమే, అది గార్డు కూడా వేసారు. తర్వాత ఆ సమయంలో నేను ఒకసారి తిరుపతి వెళ్ళాను. త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్లో ఎక్కడ చూసినా ఆయన హోర్డింగులు తప్ప రెండోది కనపడేవి కాదు. ఆయన ఆయన పార్టీకి సంబంధించిన రంగులు. ఇవన్నీ చూసిన తర్వాత తలకెక్కింది ఇతనికి అధికారం, అధికారం తలకెక్కింది, అహం ఎక్కువైంది అనేటువంటి ఉద్దేశానికి, అలాంటి అభిప్రాయానికి ప్రజలు వచ్చారు. అందుకే కూటమికి ఇన్ని స్థానాలు ఇచ్చారనేది లోకేష్ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. సో అలాంటి అహం మనకు ఉండకూడదు, అహం ప్రదర్శించకూడదు. అహం ప్రదర్శించామంటే మీరు ఎన్ని సంక్షేమ పథకాలు చేసినా, ఎంత అభివృద్ధి చేసినా మళ్ళీ అధికారంలో రావడం కష్టము. మీరు సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, పెన్షన్లు ఇస్తున్నారు, లేదంటే సిలిండర్లు ఇస్తున్నారు, లేదంటే తల్లి వన్ తల్లికి వందనం ఇస్తున్నారు, అన్నదాత సుఖీభవ ఇస్తున్నారు, ఆగస్టు పదిహేను నుంచి ఫ్రీ బస్సు ఇస్తున్నారు, అమరావతి కడుతున్నారు, విశాఖపట్నం ఇదిగా రైల్వే జోన్ వస్తుంది, పోలవరం పూర్తవుతుంది, క్వాంటమ్ వ్యాలీ పెడుతున్నారు. ఇవన్నీ ఎన్నన్నా పెట్టండి. మీరు అహం అహంకారంగా అహంకారపూరితంగా మీరు ప్రజలతోటి వ్యవహరిస్తే ప్రజలు తిరగబడతారు, ప్రజలు గెలిపించరు. కాబట్టి మనం గెలవడానికి రెండు వేల ఇరవై నాలుగులో ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి అహమే, ఈ అహమే దెబ్బతీసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని. నూట అరవై నాలుగు సీట్లు కూటమి రావడానికి కారణం అతని అహమేను అని చెప్పి చెప్పారు. సో కాబట్టి రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు అలాంటి అహం లేకుండా పనిచేయండి అనేది ఒకటి. ఎలా పనిచేసి గెలవాలి మనం అని అంటే కబ్, క్లస్టర్, యూనిట్, బూత్. ఈ సిస్టమ్ని క్లస్టరు, క్లస్టర్ కింద బూ యూనిట్, యూనిట్ తర్వాత బూత్, బూత్ లెవెల్లో మనం బూత్ లెవెల్లో ఎలా సంస్థాగతంగా పార్టీని మనం బిల్డప్ చేసుకున్నాం, దాదాపు ఎయిటీ పర్సెంట్ అయిపోయింది ఈ సిస్టమ్ ద్వారా. మిగతా ట్వంటీ పర్సెంట్ కూడా కావాలి. ఈ సిస్టమ్ ద్వారా ప్రజలకి సేవ చేయటానికి మీరు వెళ్ళాలి. సేవ చేసేటువంటి సేవకులుగా మీరు కనిపించాలి తప్పితే ప్రజలకి, ప్రజల ముందు మీరు కనుక ఏమాత్రం ఓవర్ యాక్షన్ చేసినా కానీ అది బూమరాంగ్ అవుతుంది అని చెప్పి ఒక డైరెక్షన్ లోకేష్ గారు ఇవ్వడం జరిగింది. దీని ద్వారా ఏమర్థమవుతుంది, కూటమి బలం కన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారి అహమే
Okay,
ఆయన పతనానికి కారణమైంది అని చెప్పి చెప్తూ, కూటమి బలం కంటే కూడా ఆయన మీద వ్యతిరేకం కారణంగా మనం అధికారంలోకి వచ్చాము అని చెప్పి చెప్పారు. కాబట్టి అహం అనేది తగ్గించుకోండి, అహం అనేది అసలు ఎక్కడా ప్రదర్శించొద్దని చెప్పి ఆయన తీసుకున్నటువంటి class.
thank you sir.